Speaking of నితీష్ కుమార్ రెడ్డి, now injury నుంచి కంబ్యాక్ చేస్తున్నాడు కుర్రాడు. అయితే బయట దేశాలు వెళ్ళినప్పుడు మీడియం పేస్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ఆడే ఛాన్సులు ఎక్కువ. నౌ ఈ సిరీస్లో ముఖ్యంగా అహ్మదాబాద్లో ఆడుతుంటే first test match, do see him playing? And ఆడితే ఎలాంటి role, more of a batter who can bowl little bit or general ఆల్రౌండర్గా చూస్తున్నారా?
సో నితీష్ ఆడితే ఇండియన్ టీమ్కి అడ్వాంటేజ్ అంటే you can play an extra spinner. So నలుగురు స్పిన్నర్లు ఆడిపించచ్చు అనమాట. అప్పుడు ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ ఆడిపించే అవసరం లేదు, ఒకటే ఫాస్ట్ బౌలర్ని ఆడిపించచ్చు. అండ్ నితీష్ మర్చిపోద్దు, ఆస్ట్రేలియాలో తను ఆడినప్పుడు ఎంత మంచిగా ఆడాడు. అండ్ ఇంగ్లాండ్లో కూడా ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్స్ చేసాడు తను. అన్ఫార్చునేట్లీ ఇంజురీ అయిన తర్వాత తను ఆ స్క్వాడ్లో రాలేపోయాడు మళ్ళీ వెనక్కి. So I see him playing in the playing 11 directly. ఎందుకంటే పిచ్ బట్టి కూడా ఉంటుంది. కొంచెం కొంచెం టర్నింగ్ పిచ్ ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ అవసరం లే, ఐదర్ బూమ్రా లేకపోతే మీరు సిరాజ్ని ఆడిపించి నితీష్ కుమార్ రెడ్డిని బౌలింగ్ వేయించచ్చు. ప్లస్ ఆ నెంబర్ 6 నెంబర్ 7 స్పాట్లో చాలా మంచిగా బ్యాటింగ్ కూడా చేస్తాడు. ఈ కండిషన్స్లో నితీష్ స్పిన్ కూడా మంచిగా ఆడతాడు, ఆ పెద్ద పెద్ద సిక్స్లు కొడతాడు. So all you need is that all rounder అనమాట. And Gambhir believes in that all rounder. And గంభీర్కి I'm sure Nitish Kumar Reddy is one of the favourite player. And మీరు స్క్వాడ్లో డైరెక్ట్గా ఫిట్ అవ్వగానే వెనక్కి వచ్చేసారంటే I somehow feel that he's going to take this place in the playing 11 అనిపిస్తుంది రెండు టెస్ట్ మ్యాచ్లకి.